Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. Chapter two. మీ అలవాట్లు మీ అస్తిత్వాన్ని ఎలా రూపుదిద్దుతాయి? How your habits shape your identity. చెడు అలవాట్లకి బానిస కావడం ఎందుకంత సులభం? అదేవిధంగా మంచి అలవాట్లు రూపుదిద్దుకోవడం ఎందుకంత కష్టం? రోజువారీ అలవాట్లను మెరుగుపెట్టుకోవడం కన్నా మీ జీవితం మీద కొన్ని అంశాల యొక్క శక్తివంతమైన ప్రభావం ఉంటుంది. అయితే మీరు వచ్చే సంవత్సరంలో ఈ సంవత్సరం చేసిన పనినే కొద్దిగానైనా మెరుగ్గా చేస్తారు. మంచి అలవాట్లని కొన్ని రోజుల కన్నా ఎక్కువగా కొనసాగించడం కష్టమైన విషయం. అది నిజాయితీగా చేసినా కూడా. వ్యాయామం, ధ్యానం, జర్నలింగ్ రాయడం, వంట చేయడం లాంటివి ఒకటి రెండు రోజులు అయ్యేసరికి హడావిడైపోతుంది. అయితే ఒక్కసారి అలవాట్లు అలవాటైతే అవి మన స్వాధీనంలోనే ఉంటాయి. ముఖ్యంగా ఆశించినవి మనం ఎంతగా ప్రయత్నించినా అనారోగ్యకరమైన అలవాట్లైన జంక్ ఫుడ్ తినడం, ఎక్కువగా టెలివిజన్ కార్యక్రమాలు చూడడం, వాయిదా వేయడం, సిగరెట్ తాగడం వంటివి వాటిని వదిలించుకోవడం అసాధ్యంగా అనిపిస్తాయి. అలవాటు మార్చుకోవడం అనేది రెండు కారణాల వల్ల సవాలుగా పరిణమిస్తాయి. ఒకటి, మనం చెడు విషయాన్ని మార్చాలనుకోవడం. రెండు, మనం అలవాట్లు మార్చుకోవడానికి సక్రమమైన మార్గం అవలంబించకపోవడం. ఈ అధ్యాయంలో నేను మొదటి విషయం గురించి చర్చిస్తాను. తదుపరి అధ్యాయాలలో మిగతా విషయాలపై సమాధానం ఇస్తాను. మన మొదటి తప్పేంటంటే మనం చెడు విషయాన్ని మార్చాలనుకోవడం. నేను చెప్పేది అర్థం చేసుకోవడానికి మూడు స్థాయిలలో మార్పు వస్తుందని భావిద్దాం. దానిని మీరు ఉల్లి పొరలుగా అనుకోండి. Three layers of behaviour change. వ్యక్తిత్వ మార్పులో మూడు పార్శ్వాలు. మొదటి లేయర్ మీరు అందుకునే ఫలితాలలో మార్పు. ఈ స్థాయి ఫలితాలు మార్పులతో ముడిపడి ఉంటాయి. బరువు తగ్గడం, పుస్తకాన్ని ప్రచురించడం, ఛాంపియన్షిప్ని గెలుచుకోవడం. మీ లక్ష్యాలన్నీ మీలోని మార్పు స్థాయితో సంబంధించి ఉంటాయి. రెండవ లేయర్ మీ విధానంలో మార్పు. The second layer is changing your process. ఈ భాగం మీ అలవాట్లలో మార్పుతోనో పద్ధతులతోనో సంబంధించి ఉంటుంది. మీ జిమ్లో కొత్త విధానాన్ని అమలు చేయడం, మీ దగ్గరికి వచ్చే పనిలో మెలకువల్ని పెంచుకోవడం, మెడిటేషన్ని పెంచుకోవడం, మీరు మెరుగుపరుచుకునే అలవాట్లు ఈ స్థాయితో సంబంధించి ఉంటాయి. మూడో లేయర్ ముఖ్యమైనది, మీ identity ని మార్చుకోవడం. The third and deepest layer is changing your identity. మీ స్థాయిలో మీ నమ్మకాల్ని మార్చుకోవడం, ప్రపంచం పట్ల మీ దృక్కోణం మార్చుకోవడం, మీ వ్యక్తిగత ప్రతిష్టని, మీ పట్ల ఇతరుల పట్ల మీ వివేచన్ని మార్చుకోవడం ఉంటాయి. చాలా వరకు నమ్మకాలు, ఊహలు, అంచనాలు, పక్షపాత దృష్టి ఈ లేయర్లో కలిసి ఉంటాయి. మీరు అందుకునేవి ఫలితాలు, విధానం మీరు చేసే పద్ధతి, identity మీకు నచ్చేది. శాశ్వతంగా నిలిచిపోయే అలవాట్లని అభివృద్ధిపరచుకోవడానికి సంబంధించి ఒక్క శాతం అభివృద్ధిని పెంపొందించుకోవడానికి వచ్చేసరికి సమస్య ఒకటి మరొక దానికన్నా ఉత్తమమైనది అని కాదు. ప్రతి స్థాయిలో మార్పులు ఉపయోగకరంగానే ఉంటాయి. సమస్యల్లా మార్పు ఏ దిక్కువైపు సాగుతోంది అనే అంశంలో వస్తుంది. చాలా మంది వారి అలవాట్లను ఏం కోరుకుంటున్నారు అనే అంశం మీద దృష్టి పెట్టి మార్చుకునే విధానాన్ని అవలంబిస్తారు. ఇది ఫలితాలకి సంబంధించిన అలవాట్లకి దారితీస్తుంది.
ప్రత్యామ్నాయంగా వ్యక్తిత్వానికి సంబంధించిన అలవాట్లను పెంచుకోవాలి. దీనివల్ల మనం మన దృష్టిని ఎలా మార్చాలనుకుంటున్నామో దాని మీద దృష్టి పెడదాం. ఉదాహరణకి ఇద్దరు వ్యక్తులు సిగరెట్ తాగడం మానేయాలనుకున్నారు. సిగరెట్ కాల్చడానికి మొదటి వ్యక్తికి ఇచ్చినప్పుడు నాకు వద్దు, నేను మానేసే ప్రయత్నంలో ఉన్నాను అని జవాబిచ్చినప్పుడు ఆ సమాధానం సజావుగానే అనిపిస్తుంది. కానీ జవాబు విన్న వ్యక్తికి జవాబు చెప్పిన అతను సిగరెట్ కాల్చే వ్యక్తిగా దానిని మార్చుకునే ఉద్దేశం తెలుస్తుంది. అటువంటి వారి ఉద్దేశంలో అలా మాట్లాడడం వల్ల వారి ప్రవర్తనలో మార్పు వస్తుందనుకుంటారు. ఇక రెండవ వ్యక్తి నాకు వద్దు, నేను సిగరెట్ కాల్చను అనే జవాబు ఇస్తే ఇద్దరి జవాబులో తేడా కొద్దిగానే ఉంది. కానీ ఆ జవాబులో అతని వ్యక్తిత్వాన్ని ప్రతిబింబించే వ్యాఖ్య ఉంది. సిగరెట్ తాగడం వారి పూర్వ జీవితంలో భాగం, ప్రస్తుతం కాదు. అందువలన రెండో అతను సిగరెట్ తాగడంలో తనని తాను గుర్తించడం లేదు. చాలా మంది మెరుగుపడాలనుకున్నప్పుడు వ్యక్తిత్వంలో కూడా మార్పు వస్తుందని గుర్తిస్తారు. వాళ్ళ ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుందంటే, నేను దృఢంగా ఉండాలనుకుంటున్నాను, రిజల్ట్. నేను డైట్ని అనుసరిస్తే దృఢంగా ఉంటాను, ప్రాసెస్. వారు లక్ష్యాలను నిర్ధారించుకుంటారు, దానికి అనుకూలమైన పనులు చేపడతారు. కానీ ఈ లక్ష్యాలను సాధించే నమ్మకాలే ఈ పనులను ప్రేరేపిస్తాయని గ్రహించరు. వాళ్ళ దృక్కోణం పట్ల దృష్టిని మరల్చుకోరు. వాళ్ళు మరో విషయం గ్రహించరు. అదేంటంటే వాళ్ళ పూర్వపు గుర్తింపు వ్యక్తిత్వమే వాళ్ళు మారే కొత్త ప్రణాళికలని భగ్నం చేస్తుంది అని. ప్రతి పద్ధతిలోని యాక్షన్స్ ఆ పద్ధతికి గల విశ్వాసాలే. ప్రజాస్వామ్య వ్యవస్థ స్వేచ్ఛ, మెజారిటీ యొక్క పాలన, సాంఘిక సమన్వయం అనే నమ్మకాల మీద ఏర్పడింది. అదే నియంతృత్వ వ్యవస్థలో బలమైన అధికారం, ఖచ్చితమైన వినయ విధేయతలు విశ్వాసాలుగా ఉంటాయి. ప్రజాస్వామ్యంలో చాలా మంది ఓటు హక్కుని వినియోగించుకుంటారు. ఆ సౌకర్యం నియంతృత్వ విధానంలో ఉండదు. అది పద్ధతికి సంబంధించిన గుర్తింపు కాదు. ఓటు వేయడం అనేది కొన్ని రకాల విశ్వాసాలలో అసాధ్యమైంది. ఇదే విధమైన పోకడ కనిపిస్తుంది. మనం వ్యక్తుల గురించి, సంస్థల గురించి, సమాజం గురించి చర్చించినప్పుడు కొన్ని నమ్మకాలు, ఉద్దేశాలు, ఊహలు ఓ వ్యవస్థని రూపొందిస్తాయి. అలవాట్ల వెనక గుర్తింపు ఉంటుంది. విరుద్ధమైన ప్రవర్తన పోదు. మీరు ఎక్కువగా డబ్బును కోరుకుంటారు. అయితే మీ వ్యక్తిత్వం ఉత్పత్తి చేసేదిగా కాక ఖర్చు పెట్టేదిగా ఉంటే మీ స్వభావం సంపాదించే దిశగా కాక ఖర్చు పెట్టే వైపుగా నడిపిస్తుంది. మీరు చక్కటి ఆరోగ్యాన్ని ఆశిస్తారు. కానీ నిరంతరం మీరు సాధించే విషయం కన్నా సౌకర్యానికి ప్రాధాన్యత ఇస్తే మీరు శిక్షణని కాక విశ్రాంతిని కోరుకుంటారు. మీరు కనుక మీ పూర్వపు ప్రవర్తన వెనుక గల నమ్మకాలని, విశ్వాసాలని మార్చుకోలేకపోతే మీ అలవాట్లని మార్చుకోవడం కష్టం. మీకు కొత్త లక్ష్యాలు, కొత్త ప్రణాళికలు ఉంటాయి. కానీ మీరు ఎవరో ఆ మీరు మారలేదన్నమాట. కొలరాడో బౌల్డర్కి చెందిన పారిశ్రామికవేత్త బ్రెయిన్ క్లార్క్ కథని మంచి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. నాకు గుర్తున్నంత వరకు నేను నా వేళ్లగోళ్లని కొరికేవాణ్ణి. అది నా యుక్త వయసులో నరాలకి సంబంధించిన అలవాటుగా మొదలైంది. క్రమంగా అవాంఛనీయమైన క్రియగా మారిపోయింది.
ఒకరోజు నేను గోళ్లను కొరక్కూడదనుకున్నాను, అవి కొంచెం పెరిగేంత వరకు. అతి కష్టం మీద మనోనిగ్రహ శక్తితో గోళ్లు కాస్త పెరిగే వరకు కొరకలేదు. ఆ తర్వాత క్లార్క్ ఆశ్చర్యకరమైన విషయం ఒకటి చేశారు. నేను నా భార్యని మొట్టమొదటిసారిగా మానిక్యూర్ని ఏర్పాటు చేయమన్నాను. నా ఆలోచన ఒకటే, నేను నా గోళ్ల నిర్వహణకి ఖర్చు పెట్టడం మొదలు పెడితే నేను వాటిని కొరకకుండా ఉంటానని. ఆ ఆలోచన ఫలించింది. కానీ డబ్బులు ఖర్చు పెట్టినందుకు కాదు. మానిక్యూర్ మొదటిసారి చేయించుకున్నాక నా గోళ్లు మొదటిసారి చూడ్డానికి ఎంతో అందంగా ఉన్నాయి. నా మానిక్యూర్ చేసిన వాడు నా గోళ్లు అందంగా, ఆరోగ్యంగా, ఆకర్షణీయంగా ఉన్నాయన్నాడు. హఠాత్తుగా నా వేళ్ల గోళ్ల పట్ల గర్వంగా అనిపించింది. నేను ఎప్పుడు ఆ విషయానికి అంత ప్రాధాన్యత ఇవ్వకపోయినా అది ఎంతో తేడాన్ని తీసుకొచ్చింది. అప్పట్నుంచి నేను గోళ్లు కొరకడం మానేశాను, కనీసం ఒక్కసారి కూడా. ఎందుకంటే గోళ్ల పట్ల తెలియని గర్వం రావడంతో వాటి సంరక్షణ తీసుకుంటున్నానన్నాడు. ఒక అలవాటు మీ వ్యక్తిత్వంలో అంతర్భాగమైనప్పుడే మీరు పొందిన స్ఫూర్తి యొక్క గాఢత అమూల్యమవుతుంది. నేను ఈ రకమైన మనిషిని, నాకు ఇది కావాలి అన్నదానికి నేను ఈ రకమైన మనిషిని, నేను ఇదే అనేదానికి వ్యత్యాసం ఉంది. మీకు మీ వ్యక్తిత్వంలోని ఒక ప్రత్యేకమైన అంశం పట్ల ఎక్కువ గర్వంగా ఉంటే మీ ఆ అంశానికి సంబంధించిన అలవాటుని కొనసాగించడానికి ఎక్కువ స్ఫూర్తితో ఉంటారు. మీరు మీ జుట్టు రూపు పట్ల గర్వంగా ఉన్నారనుకోండి, మీరు జుట్టు సంరక్షణకి సంబంధించిన అలవాట్లు పెంపొందించుకోవడానికి కృషి చేస్తారు. అదేవిధంగా మీ నడుం పైభాగం పట్ల గర్వంగా అనుకుంటే అది నాజూగ్గా ఉండడానికి వ్యాయామం చేస్తుంటారు. మీరు చేసే అల్లికల పట్ల గర్వంగా ఉంటే ప్రతి వారం అల్లికకి ఎక్కువ గంటలు కేటాయిస్తారు. ఎప్పుడైతే మీ గర్వం అలవాట్లతో కలిసి ఉన్నాయో మీరు వాటిని పరిరక్షించుకోవడానికి ఎల్లప్పుడూ కృషి చేస్తారు. మీ ప్రవర్తనలో మార్పే మీ identity లో మార్పు. మీరు ఒక స్ఫూర్తితో ఒక అలవాటుని ప్రారంభిస్తారు. దానినే కొనసాగించడానికి కారణం అది మీ identity లో అంతర్భాగమైపోవడమే. ప్రతి ఒక్కరూ తమకి తాము సర్ది చెప్పుకుని జిమ్కి వెళ్లడం, ఆరోగ్యకరమైన ఆహారం స్వీకరించడం చేయొచ్చు. కానీ మీ ప్రవర్తన వెనక దాగి ఉన్న నమ్మకం పట్ల దృష్టి పెట్టకపోతే దీర్ఘకాలం ఆ అలవాటుని కొనసాగించడం కష్టం. మీ అలవాట్లు మీలో భాగం కానంత వరకు అభివృద్ధి తాత్కాలికమే అవుతుంది. మీ లక్ష్యం పుస్తకం చదవడం కాదు, మీ లక్ష్యం పాఠకుడైపోవడం. మీ లక్ష్యం మ్యారథాన్లో పరుగు పెట్టడం కాదు, మీ లక్ష్యం రన్నర్ అయిపోవడం. మీ లక్ష్యం వాయిద్యం నేర్చుకోవడం కాదు, మీ లక్ష్యం సంగీత దర్శకుడు కావడం. మీ ప్రవర్తనలు మీ identity ని ప్రతిబింబిస్తాయి. మీరు ఏ రకమైన వ్యక్తి అని మీరు భావిస్తారో, మీరు చేసే పనిని మీరు ఏ విధంగా విశ్వసిస్తారో అదే సంకల్పితంగా గాని అసంకల్పితంగా గాని ప్రతిబింబిస్తుంది.
పరిశోధనలు తెలియజేసిందేంటంటే, ఒక వ్యక్తిని వారిని ప్రత్యేకమైన అంశాలలో గుర్తుపట్టడం వలన అవతల వారు ఆ అంశాలకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. ఉదాహరణకి, ఎవరైతే వారి identity ని ఓటర్గా భావిస్తారో వారు ఓటుని వేయాలనుకుంటున్నాను అనే వారి కన్నా ఎక్కువగా ఓటుని వేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఎవరైతే వ్యాయామాన్ని తమ identity లో భాగం చేసుకున్నారో వాళ్ళు శిక్షణకి తమకి తాము సర్ది చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మంచి పని చేయడం సులభం. ఎప్పుడైతే మీ ప్రవర్తన, మీ identity ఒకదానికొకటి ముడిపడి ఉంటాయో మీ ప్రవర్తనలో మార్పు కోసం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉండదు. మీరు ఏ విధమైన వ్యక్తి అని విశ్వసిస్తున్నారో ఆ రకమైన వ్యక్తిగా ప్రవర్తిస్తున్నారు కనుక. అలవాట్లు అలవర్చుకోవడంలో అన్ని అంశాల మాదిరిగానే ఇది కూడా రెండు వైపులా పదునైన కత్తిలాంటిది. ఐడెంటిటీలోని మార్పు అనుకుంటూ పనిచేయడం మొదలు పెడితే మీ వ్యక్తిగత అభివృద్ధికి శక్తివంతంగా పనిచేస్తుంది. అదే మీకు ప్రతికూలంగా పనిచేస్తే మీ identity మీకు శాపంలా పరిణమిస్తుంది. మీరు ఓ స్వభావాన్ని అలవర్చుకున్నప్పుడు అది సులభంగా మీలో మార్పుని తీసుకొచ్చే దిశగా ప్రభావం చూపుతుంది. చాలా మంది తమ జీవన గమనాన్ని స్పృహ లేకుండా అనుసరించి గుడ్డిగా వారి ఐడెంటిటీకి సంబంధించిన సూత్రాలని అనుసరిస్తారు. నేను డైరెక్షన్స్ విషయంలో శ్రమ పడతాను. నేను ఉదయమే లేవలేను. నేను వ్యక్తుల పేర్లు సరిగ్గా గుర్తుపెట్టుకోలేను. నేను ఎప్పుడూ ఆలస్యమవుతాను. నేను అంతగా సాంకేతిక పరిజ్ఞానం కలిగి ఉండలేను. నేను లెక్కల్లో దారుణంగా ఉంటాను. ఇలా పలు విధాలుగా భావాలు కలిగి ఉంటారు. మీరు సంవత్సరాల తరబడి అదే కథని చెప్పుకున్నారనుకోండి, క్రమంగా మీరు మానసిక దౌర్బల్యంలోకి జారిపోయి అదే వాస్తవం అనుకుని అంగీకరిస్తారు. ఎప్పుడైతే మీరు మీ కొన్ని క్రియలను నియంత్రించడం, నేను ఈ నేను కాదు అని నిరోధించి ప్రయత్నిస్తారో అప్పుడు మీలో అంతర్గతంగా ఒత్తిడి ఏర్పడి మీ ఐడెంటిటీని కొనసాగించే ప్రయత్నం చేసి మీ విశ్వాసాలకి అనుగుణంగా మీరు ప్రవర్తించడం మొదలు పెడతారు. మీ ఐడెంటిటీకి విరుద్ధమైన మార్గాన్ని తొలగించుకుంటారు. ఎప్పుడు మీ ఆలోచన లేదా మీ చర్య మీ ఐడెంటిటీలో బలంగా లోతుగా ముడిపడి ఉంటుందో అప్పుడు ఆ విషయంలో మార్పు క్లిష్టతరం అవుతుంది. అయితే తప్పైనప్పటికీ సామూహికంగా మీకు గుర్తింపు లేదా వ్యక్తిగత identity మీకు సౌకర్యంగా ఉంటుంది. ఏ స్థాయిలోనైనా అనుకూల దృక్పథం ఏర్పరచుకోవడానికి వ్యక్తిపరంగానైనా, జట్టుగానైనా, సమాజంగానైనా పెద్ద అడ్డంకి మీ identity. మంచి అలవాట్లు మిమ్మల్ని హేతు మార్గం వైపు నడిపించినా ఆ అలవాట్లు మీ ఐడెంటిటీతో పోరాటానికి వెళితే ఆ మంచి అలవాట్లని మీరు ఆచరణలో పెట్టలేరు. ఏ రోజైనా మీరు మీ అలవాట్లతో పోరాడాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు బిజీగా ఉండడం వలనో, అలసిపోవడం వలనో, అశ్రద్ధ వలనో, పలు ఇతర కారణాల వలనో ఈ పోరాటం చేయాల్సి వస్తుంది. దీర్ఘకాలంలో నిజమైన కారణం ఏంటంటే మీరు మీ అలవాట్లను కొనసాగించలేకపోవటానికి మీ వ్యక్తిత్వం అడ్డుపడుతుంది. అందువల్లనే మీరు మీ ఐడెంటిటీకి సంబంధించిన ఒక లేయర్కి అనుబంధంగా ఉండలేరు. ప్రగతి కావాలంటే నేర్చుకోకపోవడం కావాలి. మిమ్మల్ని మీరు అప్గ్రేడ్ చేసుకోవాలనుకుంటే మీ నమ్మకాల్ని నిరంతరం సరిచేసుకోవాలి.
అదేవిధంగా మీ identity ని విస్తరించుకుని అప్గ్రేడ్ అవ్వాలి. ఇది మనకి ఒక ముఖ్య ప్రశ్నని తీసుకొస్తుంది. మీ విశ్వాసాలు, ప్రపంచం పట్ల గల దృక్పథం మీ ప్రవర్తన పట్ల అతి ముఖ్యమైన పాత్ర అయినప్పుడు మొట్టమొదటిగా అవి ఎక్కడి నుంచి వచ్చాయి? ఏ విధంగా మీ identity ఖచ్చితమైన ఆకృతి దాల్చింది? ఏ విధంగా కొత్త అంశాలు మీ identity ఏర్పడడానికి కారణమై క్రమంగా మీకు అవరోధంగా పరిణమించిన అడ్డంకుల్ని ఎలా తుడిచివేస్తుంది? మీ identity మార్చే రెండు అంచెల విధానం. The two step process to changing your identity. Me identity మీ అలవాట్ల వల్ల ఏర్పడుతుంది. మీరు ప్రస్తుతం ఉన్న నమ్మకంతో పుట్టలేదు. ప్రతి నమ్మకం మీ గురించి మీకు గల విశ్వాసంతో సహా అనుభవాల ద్వారా నేర్చుకున్నదో మార్చుకున్నదో అయ్యింది. స్పష్టంగా చెప్పాలంటే మీ అలవాట్లే మీ identity కి రూపాన్నిచ్చాయి. మీరు మీ మంచాన్ని సర్దుతున్నారనుకోండి, మీకున్న అలవాట్లు ఒక నిర్దిష్టమైన పద్ధతిని అనుసరిస్తారు. ప్రతిరోజు మీరు రాస్తున్నారనుకోండి, మీలో సృజనాత్మకత కలిసిపోయి ఉంది. ప్రతిరోజు శిక్షణ ఇస్తున్నారంటే మీలో అథ్లెట్ల స్వభావం ఉందన్నమాట. మీరు ఒక పనిని పదే పదే చేయడం వలన మీ ప్రవర్తనతో సంబంధించిన identity దృఢపడుతుంది. వాస్తవానికి identity అనే మాట లాటిన్ భాషలోని పదాలు ఎసెన్షియల్స్ అనే మాట నుండి తీసుకోబడింది. దానర్థం పదే పదే చేయడం. మీ identity మీరు పదే పదే చేస్తున్న అంశాల స్వరూపమే. ప్రస్తుతం మీ identity సరైనదని భావించడానికి కారణం మీరు దాన్ని నమ్ముతున్నారు. ఎందుకంటే దానికి సంబంధించిన రుజువు ఉంది. మీరు ప్రతి ఆదివారం చర్చికి ఇరవై ఏళ్లుగా వెళ్తున్నారనుకోండి, మీరు మతాన్ని అనుసరిస్తారన్న సాక్ష్యం ఉంది. మీరు ప్రతిరోజు రాత్రి ఒక గంట సేపు బయాలజీని చదువుతున్నారనుకోండి, మీకు చదువు పట్ల శ్రద్ధ ఉందని రుజువవుతుంది. అదేవిధంగా మంచు కురుస్తున్నా మీరు జిమ్కి వెళ్లారనుకోండి, మీరు శారీరక ఆరోగ్యం పట్ల శ్రద్ధ చూపెడుతున్నారన్నది నిరూపణ అవుతుంది. మీకు ఏ విషయం పట్ల బలమైన సాక్ష్యం ఉందో మీరు దృఢంగా ఆ విషయాన్ని నమ్ముతారు. నా తొలి జీవితంలో నన్ను నేను రచయితగా భావించలేదు. మీరు హై స్కూల్లో కానీ కాలేజ్లో కానీ ఉపాధ్యాయుల్ని, ప్రొఫెసర్స్ని అడిగితే మహా అయితే నేనొక సగటు రచయితనని చెప్తారు. ఖచ్చితంగా మంచి రచయితని అని అనరు. నేను రచనని వృత్తిగా మొదలుపెట్టాక నేను ప్రతి సోమవారం, గురువారం కొత్త రచన ప్రచురించేవాడిని. క్రమంగా రచయితగా గుర్తింపు పొందాను. నేను రచయితగా జీవితం మొదలుపెట్టలేదు, కానీ నా అలవాట్లే నన్ను రచయితగా మార్చాయి. నిజానికి మీ అలవాట్లు మీ identity ని ప్రభావితం చేసే మీ యాక్షన్స్ మాత్రమే కాదు, పదే పదే ఆ అలవాట్లని ఆచరించడం వల్ల అవి ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్నాయి. మీ జీవితంలోని ప్రతి అనుభవం మీ వ్యక్తిగత స్థాయిని మార్చుతుంది. కానీ ఏదో ఒకసారి ఫుట్బాల్ని సరిగ్గా తరినంత మాత్రాన ఫుట్బాల్ ఆటగాడు అనుకోలేరు. అదేవిధంగా తెల్లకాగితం మీద ఏదో బొమ్మని యథాలాపంగా వేసినంత మాత్రాన చిత్రకారులు కాలేరు. పదే పదే అదే పని చేయడం వలన ఆ పనికి సంబంధించిన గుర్తింపు రుజువు పెరుగుతుంటుంది. దానివల్ల మీ వ్యక్తిగత స్థాయిలో మార్పు వస్తుంది. ఒకసారి చేసిన వీటి ప్రభావం క్రమంగా దూరమైపోతుంది.
పదే పదే అవి చేయడం వలన కాలక్రమేణా ఆ అలవాట్లు దృఢమవుతాయి. దాని అర్థం ఏంటంటే మీ అలవాట్లే మీకు గుర్తింపునందించి మీ identity కి రూపునిస్తాయి. ఈ విధంగా మీ అలవాట్లను పెంపొందించుకోవడం అంటే మిమ్మల్ని మీరు అభివృద్ధి పరుచుకోవడమే, మీ అస్తిత్వానికి రూపం ఇచ్చుకోవడం. ఇది క్రమంగా వచ్చే పరిణామం. మనం చిటికెలు వేసి సరికొత్తగా మారిపోవాలనుకుంటే మారిపోం. మార్పు కొద్ది కొద్దిగా రోజు రోజు అలవాటు అలవాటుగా వస్తుంది. మనం నిరంతరం సూక్ష్మాతి సూక్ష్మంగా పరిణామం చెందుతుంటాం. ప్రతి అలవాటు ఒక సలహా లాంటిది. నేను ఇదేనేమో అనిపిస్తుంది. మీరు ఒక పుస్తకం చదవడం పూర్తి చేస్తే పుస్తకం చదవడం మీకు ఇష్టం అన్నమాట. అదేవిధంగా జిమ్కి వెళ్తే వ్యాయామం పట్ల ఆసక్తి గల వ్యక్తులేమో. అదేవిధంగా గిటార్ వాయిద్యం వాయించడం పట్ల ఆసక్తి ఉన్నట్టయితే సంగీతాన్ని ఇష్టపడే మనిషి కావచ్చు. మీరు చేసే ప్రతి పని ఆ పనికి సంబంధించిన విభాగంలో ఆసక్తి చూపెడుతున్నారని ఓటు వేసినట్టే. ఒక సందర్భం మిమ్మల్ని మీ నమ్మకాల్ని మార్చదు, కానీ ఓట్లు పెరుగుతున్న కొద్దీ మీకు కొత్త గుర్తింపు వస్తూ ఉంటుంది. ఇదే కారణం అర్థవంతమైన మార్పు హఠాత్తుగా మార్పుని ఆశించిందనడానికి. ఈ చిన్న అలవాట్లే అర్థవంతమైన వ్యత్యాసాన్ని సాధికమైన రుజువులతో మీ identity ని అందిస్తుంది. మార్పు ఎప్పుడైతే అర్థవంతమైనదో అది పెద్దది. అదే చిన్న చిన్నగా మెరుగుపరుచుకోవడం వలన కలిగే ఫలితం. ఈ అంశాలన్నిటినీ ఒక చోట చేరిస్తే మీ identity ని మార్చే మార్గాన్ని మీ అలవాట్లే మీకు అందిస్తాయని అర్థమవుతుంది. మిమ్మల్ని మీరు ప్రయోగాత్మక పద్ధతిలో ఎలా ఉన్నారు నుండి మీరు పనిచేసే పనినే మీలో మార్పు తీసుకువస్తుందనే విషయాన్ని అర్థం చేసుకోగలరు. ప్రతిసారి ఒక పేజ్ రాస్తే మీరు రచయిత. వయలిన్ సాధన చేస్తున్నప్పుడు మీరు సంగీత కళాకారుడు. వ్యాయామం చేస్తున్న ప్రతిసారి మీరు అథ్లెట్. మీ ఉద్యోగుల్ని ప్రోత్సహించిన ప్రతిసారి మీరు లీడర్. ప్రతి అలవాటు ఫలితాలు ఇవ్వడమే కాక మీకున్న ప్రాధాన్యతను బోధిస్తుంది. మీ పట్ల మీకు నమ్మకం పెరిగేలా చేస్తుంది. మీరు ఏదైనా సాధించగలరని మీరు నమ్మడం మొదలుపెట్టండి. క్రమంగా ఓట్లు పెరిగి రుజువులు కనిపిస్తుంటే మీకు మీరు చెప్పుకునే కథలో కూడా మార్పు వస్తుంది. మరో విషయం, ఇది వ్యతిరేక దిశలో కూడా పనిచేస్తుంది. చెడు అలవాటుని చేయాలనుకుంటే మీరు అనుకున్న ప్రతిసారి ఆ రకమైన identity కే ఓటు పడుతుంది. మంచి వార్త ఏంటంటే మీరు నూరు శాతం పక్కాగా చేయవలసిన అవసరం లేదు. ఏ ఎన్నికల్లోనైనా ఓట్లు రెండు వైపులా వస్తాయి. మీరు ఎన్నికల్లో గెలవాలంటే ఏకగ్రీవంగా గెలవాల్సిన అవసరం లేదు. మీకు కేవలం ఎక్కువ ఓట్లు కావాలి. ఈ సందర్భంలో మీరు కొన్ని ఓట్లు చెడు ప్రవర్తనకి, నిరుపయోగమైన అలవాట్లకి వెచ్చించినా సరే మీ ధ్యేయం కాలంలో ఎక్కువ శాతం సద్వినియోగపరుచుకోవడమే. కొత్త ఐడెంటిటీలు కొత్త రుజువులు కోరుకుంటాయి. మీరు మీ ఓట్లని ఒకే విధమైన వాటికి వేయడం మొదలు పెడితే మీరు ఒకే విధమైన ఫలితాలు ఎప్పుడూ వచ్చినవే వస్తాయి. ఏ విధమైన మార్పు లేకపోతే ఏ విషయంలోనూ మార్పు రాదు. ఇది సింపుల్ టూ స్టెప్ ప్రాసెస్.
ఒకటి, మీరు ఏ రకమైన వ్యక్తిగా మారాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. రెండు, చిన్న చిన్న విజయాలతో మిమ్మల్ని మీరు రుజువు చేసుకోవడం. మొదట మీరు ఏం కావాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. ఇది ఏ స్థాయిలోనైనా కావచ్చు. వ్యక్తిగతంగానైనా, జట్టులోనైనా, సమాజంలోనైనా, దేశంలోనైనా మీరు ఏం కావాలనుకుంటున్నారో నిర్ణయించుకోండి. దేనికోసం మీరు నిలబడాలనుకుంటున్నారు? మీకున్న సిద్ధాంతాల విలువలేమిటి? మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? ఇవి పెద్ద ప్రశ్నలు. చాలా మందికి ఎక్కడ మొదలు పెట్టాలో తెలియదు. కానీ ఏ విధమైన ఫలితాలు ఆశిస్తున్నారో వారికి తెలుసు. సిక్స్ ప్యాక్ బాడీ కావాలని, తక్కువ ఆందోళనగా ఉండాలని, జీతాన్ని రెట్టింపు చేసుకోవాలని ఉంటుంది. అది మంచిదే. అక్కడ నుండి మొదలుపెట్టి వెనక్కి రండి. ఏ ఫలితాలు ఆశిస్తున్నారో ఆ రకమైన వ్యక్తిగా మిమ్మల్ని మీరు మలుచుకోండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏ రకమైన వ్యక్తిగా అయితే నేను ఆశిస్తున్న ఫలితాలు వస్తాయని, ఏ విధమైన వ్యక్తినైతే బరువు తగ్గగలను, ఏ విధమైన వ్యక్తినైతే కొత్త భాషను నేర్చుకోగలనని, ఏ విధమైన వ్యక్తినైతే స్టార్టప్ని విజయవంతంగా నడపగలను. ఉదాహరణకి ఏ విధమైన వ్యక్తినైతే పుస్తకం రాయగలరు? ఎవరైతే నిలకడగా నమ్మకంగా పనిచేయగలరో వారే రాయగలరు. ఇలా ఆలోచిస్తే మీ దృష్టి పుస్తకం రాయడం మీద కాక ఏ విధమైన వ్యక్తి నిలకడగా నమ్మకంగా పనిచేయగలడో అటువైపు సాగుతోంది. ఈ పరంపర కొన్ని నమ్మకాలను కలిగిస్తుంది. నేను విద్యార్థుల కోసం పనిచేసే ఉపాధ్యాయుడిగా ఉంటాను. నేను ప్రతి రోగికి సమయం కేటాయించి వారు కోరుకునే సహానుభూతిని అందించే వైద్యుణ్ణవుతాను. నేను ఉద్యోగుల్ని చక్కగా నిర్దేశించే మేనేజర్ అవుతాను. మీరు ఎప్పుడైతే ఏ విధమైన వ్యక్తిగా మీరు కావాలనుకుంటున్నారో నిర్ణయించుకుంటే మీరు అటువైపుగా చిన్న చిన్న అడుగులు వేస్తూ మీరు ఆశించిన identity ని సంపాదించుకోగలుగుతారు. నాకు తెలిసిన ఒక స్నేహితురాలు వంద పౌండ్ల బరువు తగ్గింది. ఎలాగంటే తనని తాను ఆరోగ్యకరమైన వ్యక్తి ఎలా ఉంటారని ప్రశ్నించుకుని అనుక్షణం ఇదే ప్రశ్నని గైడ్గా వేసుకుంది. ఆరోగ్యకరమైన వ్యక్తి నడుస్తారా, క్యాబ్ తీసుకుని వెళ్తారా? ఆరోగ్యకరమైన వ్యక్తి సలాడ్ని తింటారా, జంక్ ఫుడ్ని తింటారా? ఆరోగ్యకరమైన వ్యక్తిగా ప్రవర్తించడం మొదలుపెట్టేసరికి క్రమంగా ఆరోగ్యకరమైన వ్యక్తిగా మారతారు. ఆమె ఆలోచన సరైనదేగా? identity ఆధారిత అలవాట్లు అనే అంశం ఈ పుస్తకంలో మరో ముఖ్యమైన విషయం. Feedback loop. మీ అలవాట్లే మీ identity కి రూపమిస్తాయి. మీ identity మీ అలవాట్లకి రూపునిస్తుంది. ఇది రెండు మార్గాలు, రెండు వైపులా దారులున్న వీధి లాంటిదే అన్న అలవాట్లు రూపం చెందడానికి ఫీడ్బ్యాక్ లూప్ కావాలి. అయితే మీ విలువలు, సిద్ధాంతాలు identity వైపు పయనం సాగించే లూప్ ముఖ్యంగాని ఫలితాల మీద కాదు. మీ దృష్టి ఎప్పుడూ ఒక ప్రత్యేకమైన ఫలితం మీద కాకుండా మీరు ఏ విధమైన వ్యక్తి కావాలనుకుంటున్నారో అనే దాని మీదే ఉండాలి. The real reason habits matter. మార్పులు గుర్తించడానికి అలవాట్లను గుర్తించడం ధృవతార లాంటిది. ఈ పుస్తకంలోని మిగిలిన భాగమంతా ఒక క్రమ పద్ధతిలో మంచి అలవాట్లను పెంచుకునే సూచనలు మీ ఉన్నతి కొరకు, మీ కుటుంబ శ్రేయస్సుకై, మీ జట్టు విజయానికి, మీ కంపెనీ ప్రగతికై మీరు కోరుకున్న ఏ విషయంలోనైనా మీ అలవాట్లు మార్చుకోవడానికి అందిస్తుంది.
అయితే నిజమైన ప్రశ్న ఏంటంటే, మీరు అనుకున్న మనిషిగా మీరు మారుతున్నారా? మొదటి అడుగేంటి? ఎలా అని కాదు, ఎవరు అనేది. మీరు ఏ విధంగా ఉండాలనుకుంటున్నారో అనేదే మీరు తెలుసుకోవాలి. లేకపోతే మీ ప్రయత్నం చుక్కాని లేని నావవుతుంది. అందుచేత మనం ఇక్కడ మొదలు పెడుతున్నాం. మీ మీద మీకున్న నమ్మకాల్ని మార్చుకునే శక్తి మీకుంది. మీ వ్యక్తిత్వం దానిలో ఇమిడిలేదు. ప్రతి సందర్భంలో మీరు ఎన్నిక చేసుకోవచ్చు, నిర్ణయం తీసుకోవచ్చు. మీరు ఆశించే identity మీరు అలవాట్లతో ఉత్తేజపరుచుకోవచ్చు. ఇదే విషయం లోతుగా అందించడమే ఈ పుస్తకం లక్ష్యం. అసలు కారణం అలవాట్లే సర్వస్వం. మంచి అలవాట్లని పెంపొందించుకోవడం అనే జీవన ఒడిదుడుకులతో ప్రతిరోజు ఏదో ఒక దాంతో నింపడం కాదు. ఒకే దంతాన్ని పదే పదే రుద్దడం కాదు. ప్రతి ఉదయం చన్నీటి స్నానం చేయడం కాదు. అదేవిధంగా ప్రతిరోజు ఒకే విధమైన బట్టల్ని కట్టుకోవడం కాదు. అదేవిధంగా బాహ్య ప్రపంచంలో విజయాలు అంటే ఎక్కువ డబ్బుని సంపాదించడం, బరువు తగ్గడం, ఒత్తిడిని తగ్గించుకోవడం కాదు. అలవాట్లు వీటన్నిటినీ సాధించడానికి సహకరిస్తాయి. కానీ ప్రాథమికంగా ఏదో ఒకటి ఉండడం అలవాటు కాదు. అలవాట్లు ఒక వ్యక్తిగా రూపాంతరం చెందడం. చివరికి మీ అలవాట్లు మీరు ఏ విధమైన వ్యక్తిగా అవ్వాలనుకుంటున్నారో నిర్ణయిస్తాయి. అలవాట్లే మార్గాల ద్వారా మీ మీద మీకు గల గాఢమైన నమ్మకాన్ని పెంపొందించుకోవడం. ఒక రకంగా చెప్పాలంటే మీరే అలవాట్లుగా మారిపోవడం. అధ్యాయం యొక్క సారాంశం. మూడు స్థాయిల్లో మార్పు ఉంటుంది. ఫలితంలో మార్పు, విధానంలో మార్పు, identity లో మార్పు. మీ అలవాట్లను మార్చుకునే ప్రభావవంతమైన మార్గం మీరు సాధించాలనుకున్న దాని మీద దృష్టి పెట్టడం కాదు, మీరు ఏం కావాలనుకుంటున్నారో దాని మీద దృష్టి పెట్టడం. మీ వ్యక్తిత్వం మీ అలవాట్ల వల్ల ఏర్పడుతుంది. మీరు చేసే ప్రతి పని మీరు ఏ విధంగా మారాలనుకుంటున్నారో ఆ మారాలనుకుంటున్న దానికి ఓటు లాంటిది. మిమ్మల్ని మీరు ఉత్తమమైన వ్యక్తిగా మలుచుకోవడానికి నిరంతరం మీ నమ్మకాన్ని సవరించుకుంటూ, అప్గ్రేడ్ చేసుకుంటూ, మీ identity ని విస్తరించుకుంటూ ఉండాలి. అలవాట్లు ఎందుకు నిజమైన హేతు అవుతాయంటే మీకు ఉత్తమ ఫలితాలు అందిస్తున్నందుకు కాదు, అలవాట్లు మీ గురించి మీకు గల నమ్మకాల్ని మారుస్తాయి. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.